గర్వంతో ఛాతీ విరుచుకుని మరీ సంబరం జరుపుకుంటాం ఏదో ఒక జాతీయ పర్వదినాన. అంతే, మర్నాడు మర్చిపోతాం. యావజ్జాతి గర్వించి ఈ సంబరం ఒక్కరోజుకేనా? INS Vikrant మన చరిత్రలో ఓ సువర్ణాధ్యాయం. దీన్నిలా మర్చిపోవాల్సిందేనా? విక్రాంత్లోని లోహాన్ని కరిగించి ఒక కొత్త రూపాన్నిచ్చింది బజాజ్. యావత్ భారత జాతి ప్రతిరోజూ ఆ గొప్ప చరిత్రని కనులారా చూసేలా, మనసారా స్పృశించేలా, సగర్వంతో తలెత్తుకునేలా. Bajaj V గర్వకారణం యావత్ జాతికి.